కుంభరాశి వారికి రాబోయే 5 సంవత్సరాలు అంటే 2025 నుండి 2030 వరకు ఎలాంటి శుభాశుభాలు కలగబోతున్నాయి? గురు, శని, రాహు, కేతు ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి చూద్దాం. గురుగ్రహం ద్వితీయ పంచమాధిపతి లాభంలో ఉన్నారు కాబట్టి 5వ స్థానం అంటే మంచి క్రియేటివిటీ, higher education, సంతోషకరమైన వాతావరణం, కుటుంబంలో శుభ కార్యక్రమం నెరవేర్చడం. 5-9 సంబంధం అంటే బహుదూరం ధనయోగం ఇండికేట్ చేస్తుంది. గురుగ్రహ స్థితి అష్టమ స్థానంలో కన్యలేకి వస్తారు. జూలై 2028 నుంచి ఆగస్టు 2029 మధ్యన ద్వితీయ లాభాధిపతి అష్టమంలో వెళ్ళినప్పుడు ఏంటంటే అనుకోని ధనం వ్యాపార భాగస్వామ్యం ద్వారా రావటం, లేదంటే జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల నుంచి మీకు రావాల్సిన పెండింగ్ ఉన్న ధనం ఆ సమయంలో రావటం. శనిచరుడు 30 మార్చి 2025 నుండి మీకు 22 ఫిబ్రవరి 2028 వరకు ద్వితీయ స్థానంలో అంటే ఏలినాటి శని చివరి ఫేజ్, మూడో ఫేజ్ ఉంటుంది. సో ఈ సమయంలో రాశ్యాధిపతి శని ద్వితీయంలో ఉంటారు కాబట్టి కష్టించి పనిచేస్తారు, కుటుంబాన్ని వృద్ధి చేసుకుంటారు, ప్రాపర్టీస్ పోగు చేయడం లాంటివి ఉంటాయి. ఎలాంటి అధైర్యపడాల్సిన అవసరం లేదు.